పొద్దుటూరు పట్టణ ప్రజలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈరోజు మన ప్రెస్ క్లబ్ నందు మన ఆర్యవైశ్య యువజన సమాఖ్య క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగినది అలాగే పొద్దుటూరుకు సంబంధించిన విలేకరులకు పత్రికా ప్రతి ప్రతినిధులకు సోషల్ మీడియా డిజిటల్ జర్నలిస్టులందరికీ కూడా క్యాలెండర్లను పంపిణీ చేయడం జరిగింది ఈ సంవత్సరము మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ఏ సంఘం చేయని విధంగా మొత్తం రాష్ట్రంలో ఉన్న తొమ్మిది ప్రముఖ ప్రఖ్యాత దేవస్థానములైన వాసి పరమేశ్వరి అమ్మవారి మూల విరాట్లని ప్రచురించడము ఈ క్యాలెండర్లో ప్రత్యేకత ఈ క్యాలెండర్ని నేడు ప్రొద్దురు ప్రెస్ కప్ నందు ఆవిష్కరించడము మా అదృష్టంగా భావిస్తున్నాము ధన్యవాదములు